కోనసీమ వంటిల్లు. హైదరాబాద్లో అసలైన కోనసీమ బ్రేక్ఫాస్ట్ చేయాలనుకుంటే ఏమి ఆలోచించకుండా కూకట్పల్లి హైటెన్షన్ రోడ్లో ఉన్న కోనసీమ వంటిల్లుకి వచ్చేయండి. లోపలికి వెళ్తుంటే నిజంగా ఒక మంచి పెంకుటిల్లులోకి వెళ్తున్నట్టు అనిపించింది. లోపల అంబియన్స్ కూడా అలానే ఉంది. లైవ్ కిచెన్ అన్ని కూడా మన ముందే హైజెనిక్ గా ప్రిపేర్ చేసి మంచి ఫ్రెష్ గా సర్వ్ చేస్తున్నారు. ఈ చిట్టి పెసరట్లు చూడండి, చూస్తుంటేనే ముచ్చటేస్తుంది కదా. అలా అన్ని ఒకే సైజులో వేయడం కూడా ఒక ఆర్టే అన్నమాట. ఇక్కడ అన్లిమిటెడ్ బ్రేక్ఫాస్ట్ ఉంటుంది. నూట యాభై రూపాయలు తీసుకుంటారు. అన్ని రకాల టిఫిన్స్ ఎన్ని కావాలంటే అన్ని వేసుకుని కుమ్మేచ్చు అన్నమాట. అలా అని విడిగా ఎవరనుకోకండి, అలా కూడా ఇస్తారు. ప్లేట్ యాభై రూపాయలు తీసుకుంటాడు, అన్లిమిటెడ్ అయితే నూట యాభై. మనమైతే ఒక అన్లిమిటెడ్ తీసుకున్నాం. ఇందులో ముందు ఒక ఏడు రకాల ఐటమ్స్ వేసి ఇచ్చేసాడు. ఇంకా ఉన్నాయి, అవి తిన్నాక రండి, ప్లేట్ సరిపోదు అన్నాడు. సరే అని అవి తీసుకుని వచ్చేసా. సిట్టింగ్ చాలా తక్కువ ఉంది భయ్యా, జనం ఎక్కువ ఉన్నారు కాబట్టి స్టాండింగ్ తప్పదు. ముందు మనం చిట్టి మిరపొట్టుతో మొదలెడదాం. అన్నీ కూడా ఫస్ట్ టేస్ట్ చేసుకుంటూ వెళ్ళిపోతా. ఆహా, ఈ చిట్టి అట్టు చిట్టి పెసరట్టు రెండు కూడా చాలా బాగున్నాయి. ఇది విటమిన్ ఇడ్లీ అంట, మిల్లెట్స్ తో చేస్తారు. ఇదైతే అందరికీ నచ్చకపోవచ్చు, కానీ హెల్త్ కి మంచిది. నాకైతే బాగానే అనిపించింది. ఇక తర్వాత పెసరు పునుకు కోనసీమ ఫేమస్, మంచి పెద్దగా వేశారు, చాలా బాగుంది. ఇదేమో చిట్టిగారే, చిట్టిగా భలే ఉంది. దీన్ని శనగ చట్నీలోకి తింటే ఉంది భయ్యా, నిజంగా సూపర్ అంటే సూపర్ అంతే, చాలా బాగుంది. ఇక మసాలా వడ కూడా బాగుంది. ఇందులోకి అయితే అసలు ఏ చట్నీ అవసరం లేదు, హ్యాపీగా తినేయచ్చు. ఇది తెలుసా మీకు, పొట్టిక్క అంటారు, అంబాజీపేట పొట్టిక్క. దీని పుట్టినిల్లు అంబాజీపేటలోనే. నెక్స్ట్ డైరెక్ట్ అంబాజీపేటకి వెళ్ళి ఈ పొట్టిక్క పుట్టిన హోటల్లోనే వీడియో చేయబోతున్నాం, కానీ కొంచెం టైం పడుతుంది. ఈ లోపు ఇక్కడ టేస్ట్ చేసేద్దాం. పనసాకులో ఇడ్లీ పిండి వేసి ఇడ్లీ లాగే ఆవిరి మీద ఉడకబెడతారు. టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. మంచి సాఫ్ట్ ఫుడ్, ఈజీ డైజెషన్ కూడా. అల్లం చట్నీలోకి తింటే ఉంటుంది నెక్స్ట్ లెవెల్ అంతే. ఇక నెక్స్ట్ ఐటెం దిబ్బ రొట్టె. రోజు మా ఇంట్లో మా అమ్మ వేస్తుంటే తినడానికి తెగ బిల్డప్ కూడేస్తాను నేను. ఇక్కడ అందరూ ఎగబడి మరీ తినేస్తున్నారు. కానీ మా కోనసీమలో ఫేవరెట్ బ్రేక్ఫాస్ట్ అండి ఇది. చట్నీలో కొన్న ఈ బెల్లం పాకంలో వేసుకుని తింటే ఉంటుంది నా సామిరంగా, సూపరో సూపర్ అంతే, చాలా బాగుంది. ఇక్కడికి వస్తే ఇది మాత్రం మస్ట్ గా ట్రై చేయండి. వీటితోనే నా కడుపు ఫుల్ అయిపోయింది. ఇంకా బయట స్వీట్స్ కూడా అమ్ముతున్నారు, అవి కూడా లైట్ లైట్ గా టేస్ట్ చేసి క్లోజ్ చేసేద్దాం. ఇక్కడ చాలా రకాల స్వీట్స్ ఉన్నాయి. గజ్జికాయలు, గొట్టం గజ్జలు, పూతరేకులు, మిల్క్ మైసూర్పాకు, బొబ్బట్లు, అబ్బా అది ఇది కాదు చాలా ఉన్నాయి. అన్ని తినలేం కాబట్టి మనమైతే ఓ బొబ్బట్టు, గజ్జికాయ, గొట్టం గజ్జ తీసుకున్నాం. ఇదే గజ్జికాయ అంటే చాలా మందికి తెలీదు, గోదావరిలోకి అయితే బాగా తెలుస్తుందండి. ఇది గోదావరిలో ఫేమస్ స్వీట్, నాకు చాలా ఇష్టమైన స్వీట్, టేస్ట్ సూపర్ ఉంది. ఇది కాకినాడ గొట్టం కాజా. కాకినాడ అంత టేస్ట్ రాకపోయినా పర్లేదు, ఇది కూడా బానే ఉంది. బొబ్బట్లు మాత్రం మంచిగా లైవ్ లో చేసిస్తున్నారు. వేడి వేడి ఆ బొబ్బట్టు ఊదుకుని నోట్లో పెట్టుకుంటే ఉంది. నా పొట్టలో ఇంకొంచెం ఖాళీ ఉంటే బాగుండేది అనిపించింది, అంత బాగుంది.
ఇది కూడా మస్ట్ గా ట్రై చేయండి బొబ్బట్లు. ఇంకోటి ఏంటంటే ఇక్కడ పూతరేకులు కూడా లైవ్ లోనే చేస్తున్నారు. నేనైతే హైదరాబాద్ లో పూతరేకులు ఇలా లైవ్ లో చేసేవడం ఎక్కడా చూడలేదు, ఇక్కడే ఫస్ట్ టైం చూసాను. నేనైతే టేస్ట్ చేయలేదు, కానీ బాగుంటుందని అనుకుంటున్నాను. మీరైతే ఒకసారి ట్రై చేయొచ్చు. ఇక చివరాఖరిగా రోజ్ మిల్క్ ఒకటి తీసుకున్నాను. సాధారణంగా ప్రతి చోట రోజ్ మిల్క్ ముందే కలిపి ఫ్రిడ్జ్ లో పెట్టి అప్పటికప్పుడు వేసేస్తారు, కానీ వీళ్ళు అలా కాదు, రాజమండ్రి స్టైల్లో అప్పటికప్పుడు ఆ ఫ్లేవర్ ని మిల్క్ లో మన ముందే మిక్స్ చేసి ఇస్తున్నాడు. ఇది కూడా చాలా బాగుందండి, నాకైతే బాగా నచ్చింది. ఎప్పుడు ఆ బాదం మిల్కే కాకుండా అప్పుడప్పుడు ఇలాంటి రోజ్ మిల్క్ కూడా ట్రై చేస్తుంటే నాలుగు కొత్త రుచి తెలుస్తుంది. ఇదండి మన కోనసీమ వంటిల్లు సంగతి. ఇన్ని ఐటమ్స్ తినేసరికి నా పని అయిపోయింది. వీడియో నచ్చితే లైక్, నచ్చకపోతే షేర్లు చేసేసుకోండి.